అందరికీ నమస్కారములు రైతు సోదరులందరికీ. నేను మీ మంగిలాల్ నాయక్ని. మీరు చూస్తున్నారు B M Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు ఒకసారి, నేనైతే మందు కొట్టి నాలుగు రోజులు అవుతా ఉంది. కేవలం కంపెనీ మందు మాత్రమే స్ప్రే చేశాను. దానికి గల కారణం ఏంటంటే ఈ ఆర్గానిక్లు బయోలు స్ప్రే చేయడం ద్వారా గనెలు పెద్దగా వస్తున్నాయి, కానీ కొంచెం దూరం దూరం క్రాప్ సెట్ అవుతుంది కాబట్టి నేనైతే కంపెనీ మందు స్ప్రే చేశాను. ఒక్కసారి మీరు నా తోటనైతే గమనించవచ్చు ఫ్రెండ్స్. ఇదే మా తోట. మీకు ఇటు ఒక గుట్ట కనిపిస్తుంది మామూలుగా. ఇగో ఈ స్తంభం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి వంకర ఉంటుంది, ఒకటి నిలువు ఉంటుంది. నేను స్ప్రే చేసిందే, నేను వాడిన తర్వాత రిజల్ట్ వచ్చిందే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు, ఒక్కసారి ఇగుర్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. దగ్గర కనుపులతోనే సన్నటి ఇగుర్లు కనిపిస్తూ ఉన్నాయా. పూత అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, అబ్బాబా అద్భుతమైన పూత ఉంది ఫ్రెండ్స్. దీనికి గల కారణం నేను ఈ కంపెనీ మందులు స్ప్రే చేశాను. అన్నీ కూడా ఒక ఇరవై ఆరు వందల్లో పది పంపుల డోస్ అయిపోయింది. దానికి గల కారణం ఏంటంటే నల్ల తామరకు మనం స్ప్రే చేయాల్సింది నల్ల తామరకు, దోమకు, అదేవిధంగా క్రాప్ సెట్టింగ్ సెట్ చేయాలి. అలాంటి మూడు కాంబినేషన్లు తీసుకొచ్చాను friends. Super super duper hit friends ఇది. ఎందుకంటే మీరు ఒకసారి చూడొచ్చు, క్రాప్ సెట్టింగ్ కూడా ఒకసారి చూడొచ్చు మీరు ఎలా క్రాప్ సెట్ అవుతూ ఉందో. అయితే ఆ మందులే ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు. ఇది ట్రాపికల్ కంపెనీ వాళ్ళది tag X L eight twenty five. దీనిలో diafenthiuron twelve percentage, fipronil eight percentage, tolfenpyrad five percentage అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను పది పంపులకు. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది దీంతో పాటుగా ఇది మనకి దేనికి, ఎర్ర నల్లికి, నల్ల తామరకు, అదేవిధంగా ఈ ముడత లాంటి వాటికి పోగొట్టడానికి అయితే ఇది పనిచేస్తుంది. దీనికి తోడుగా నేను ఈ దోమ, తోటలో దోమ కూడా మనకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి దానికోసం pele gold, ఈ pele gold అనేది స్ప్రే చేశాను. ఇది భారత్ సర్టికస్ వారిది, మీరు చూడొచ్చు. ఇది కూడా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మనకు మొత్తం దోమల మీద అటాక్ చేస్తుంది అన్నట్టు. ఇది కూడా ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది రెండు మనకు ఈ నల్ల తామరకు, దోమకు, దానికి దీనికి బాగా పనిచేస్తాయి. అంటే అన్ని రకాల ఇన్సెక్టిసైడ్స్కి సూపర్ కాంబినేషన్ అన్నట్టు. దాంతోపాటుగా మనకు పూత ఖాతా సెట్ కావాలి, మంచి గ్రోతింగ్ కూడా రావాలి అనే ఉద్దేశంతో నేను ఎరిస్ కంపెనీ వాళ్ళదైతే తీసుకున్నాను. మంచి కాస్ట్లీ మందు ఫ్రెండ్స్ ఇది పరాక్రమ్. ఈ పరాక్రమాన్ని అయితే తీసుకున్నాను. సూపర్ డూపర్ పనిచేసింది ఫ్రెండ్స్ ఇది. ఇది పరాక్రము. ఈ మూడు కాంబినేషన్లు కలిపి ఇచ్చాను. ఇది ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను అన్నట్టు. ఈ హాఫ్ లీటరు ఒక తీసుకొని మనకు ఒక పది పంపులకైతే తీసుకున్నాను. ఈ రెండు కలిపి, ఈ మూడు కలిపి స్ప్రే చేశాను. మీరు చూడొచ్చు, రిజల్ట్ అయితే అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. అసలు ముడత అనేది లేదు, నల్ల తామర అనేది లేదు. పూతలు కూడా చూడొచ్చు మీరు. ఒక్కసారి మీకు పూత చూపిస్తాను చూడండి, మీరు ఒక్కసారి చూడండి. ఎక్కడ ఒకటే ఉంటుంది అన్నట్టు, అది కామనే, ఏం కాదు. అస్సలు పూతలు కొన్నిట్లో లేదు, కొన్నిట్లో ఉంది. సూపర్ పని చేసింది ఫ్రెండ్స్. మీరు దయచేసి ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేయండి, ఎవరి మాటలు వినకండి. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి మందులు అయితే మీకు ట్యాగ్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you, నమస్తే, నమస్కారం, అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.